भारत माता की
జై జై మాతా. भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की।
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, సంకీర్ణ నాయకత్వం, సంకీర్ణ నాయకత్వం.
भारत माता की, भारत माता की। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి సంకినేని వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
భారత్ మాతా కీ.
శాసనసభ ఎన్నికల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విజయం సాధించిన విషయం, ఆ సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గంలో విజయోత్సవ కార్యక్రమంలో కార్యకర్తలు ఢిల్లీలో జరిగిన శాసనసభ ఎన్నికల విజయం సందర్భంగా విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం ఈరోజు దేశ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు దేశంలో ఎన్నికల్లో సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అనేక రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అధికారంలో రావడం, ఈరోజు ఎంత అవినీతి చేసినా ఏం లేదు, 5 సంవత్సరాలు అధికారంలో ఉండాలి, అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనాన్ని దోచుకోవాలి, మళ్ళీ అధికారంలోకి రావడానికి మాత్రమే మనం అందరం కూడా గమనించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అటు మహారాష్ట్ర ఎన్నికల్లో, ఇటు ఢిల్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ఉత్తర ప్రగల్భాలు పలికిన విషయం తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను మోసం చేయగలిగినామో, అదే రకంగా మహారాష్ట్రలో కానీ ఢిల్లీలో కానీ నేను చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి. తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఏ రకమైన హామీలు అయితే ఇచ్చినామో అవన్నీ అమలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు ఏ రకంగానైతే అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారో, ఇక్కడ కూడా రాహుల్ గాంధీ నాయకత్వంలో తెలంగాణలో 2023లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసి, మరి ఏ పథకాల